Hi guys, welcome to my channel Capturing Wings. నా వీడియో స్కిప్ చేయకుండా చూడండి. నేను శ్రీశైలంలో సేవా సదన్ గురించి అయితే చూపిస్తున్నాను. చూడండి, మనము శ్రీశైలం వచ్చిన తర్వాత బస్ స్టాండ్లో బస్ దిగి అక్కడ ఆటోస్ ఉంటాయండి. ఆటో మనకి ఒక్కొక్కరికి 10 రూపీస్ తీసుకుంటారు సేవా సదన్ దగ్గరికి రావడానికి. మనము ఆటో తీసుకొని సేవా సదన్ దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, లోపల సేవా సదన్. ఇప్పుడు శ్రీశైలంలో సేవ స్టార్ట్ అయ్యి ఎక్కువ రోజులు కాలేదు కాబట్టి మామూలుగా ఉన్నాయి బిల్డింగ్స్, పెద్ద పెద్దవి అయితే కాదు. ఆ పెద్ద బిల్డింగ్ వైట్ కనిపించేది కాదు, ఈ చిన్న ఈ పింక్ కలర్ కనిపించేటి మన సేవా సదన్ రూమ్స్. రూమ్స్ అయితే లోపలికి వెళ్ళిన తర్వాత బాగున్నాయి. అక్కడ మనకు బయట నుండి రేకుల రూమ్స్ లాగా కనిపిస్తున్నాయి, కానీ అవి రేకుల రూమ్సే. లోపలికి వెళ్ళిన తర్వాత థర్మాకోల్ వాటితోని కూల్గా ఉండడానికైతే ప్లాన్ చేశారు. చూడండి, 4 అయితే ఉన్నాయి ఇక్కడ, 4 రూమ్లు. ఇక్కడ బట్టలు ఆరేసుకోవడానికి కూడా చాలా దండాలు అయితే కట్టారు. మనము బట్టలు పిండుకొని ఇక్కడ ఆరేసుకోవచ్చు. మనం ఇంటి నుండి క్లిప్పులు తీసుకొచ్చుకుంటే ఎక్కడికి పడిపోకుండా ఉంటాయి. చూడండి, సేవా సదన్ 1, రూమ్ నెంబర్ 1 అది పక్క పక్కనే ఉన్నాయి. ఇక్కడ శ్రీశైలంలో ఇటు లాస్ట్లో అయితే ఉన్నాయి ఇవి బిల్డింగ్స్. చూడండి, ఇది సేవా సదన్ 2, అంటే 4 ఉన్నాయి సేవా సదన్. ఇవి మల్లీశ్వరి, శ్యామల అని వాళ్ళ పేర్ల మీద అన్నట్టుగా ఉన్నాయి. వాళ్ళ పేరు చెప్తే మనము ఎక్కడ ఉంచాలనో వాళ్ళు మనకు అక్కడ ఇస్తున్నారు. ఇది సేవా సదన్ 4. ఇది జెంట్స్ ఉంటారు ఇందులో. మొత్తం ఇది జెంట్స్కే, అంటే సేవకి రావడానికి జెంట్స్ కూడా గ్రూప్లో మన 10 members ladies plus 5 members gents కూడా అట్లా రావచ్చు. జెంట్స్ అయితే అందరు సేవకి వెళ్ళిపోయారు, లేరు రూమ్లో అయితే ఎక్కువ ఎవరు లేరు. చూడండి, ఇది ఇక్కడ బట్టలు అయితే చాలా ఆరేశారు. మనకు అన్ని ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. ఇది సేవా సదన్ 3. చూడండి, లోపల చాలామంది సేవకి వెళ్ళిపోయారు. మనకు అంత ఫెసిలిటీస్ అయితే చాలా బాగున్నాయి. ఇనుప మంచాలు మనకు తిరుపతిలో ఉన్నట్టే ఉన్నాయి. కింద ఒకటి పైన ఒకటి, అంటే తిరుపతిలో సైడ్ లాకర్స్ ఉంటాయి, కానీ ఇది బెడ్కే లాకర్ ఉంది. చూడండి, అలా ఒక మంచానికి కింద ఒకటి పైన ఒకటి కదా, అట్లా 2 లాకర్లు ఉన్నాయి. మనము ఆ లాకర్లో ఏవైనా పెట్టేసుకొని మనం ఎక్కడికైనా సేవకి వెళ్ళినా, బయటకి ఎక్కడన్నా దర్శనాలకి వెళ్ళినా కానీ అందులో పెట్టేసుకొని మనం ఒక తాళం అయితే తీసుకొచ్చుకోవాలి. ఆ తాళం దానికి వేసుకొని మనం ఎక్కడైనా వెళ్ళొచ్చు.
అంటే తాళం మనమే తీసుకొచ్చుకోవాలి. చూడండి, బెడ్స్ అయితే బాగున్నాయి. మనము బెడ్షీట్ అటువంటి ఏం తీసుకొచ్చుకోవాలి. ఇక్కడ అవేమి ఉండవు. ఫ్యాన్స్ ఉన్నాయి చూడండి. పైన కూడా థర్మాకోల్ వాటితోని మనకు కూల్గా ఉండడానికైతే అరేంజ్మెంట్ చేశారు. అందరూ సేవకి వెళ్ళి వచ్చిన వాళ్ళు, ఇప్పుడు ప్రొద్దున వచ్చిన వాళ్ళు అలసిపోయి అయితే పడుకున్నారు కొద్దిగా. చూడండి, ఇక్కడ రూమ్స్ అయితే వచ్చిన వాళ్ళు జనాలు నీట్గా ఉంచట్లేదు. మనము ఇంటి దగ్గర ఎలా ఉంచుకుంటామో అలా ఉంచితే బాగుంటుంది. మేము వచ్చినప్పుడు మొత్తం చెత్త చెత్తగా ఉండింది రూము. వాళ్ళు రూమ్ క్లీన్ చేసే వాళ్ళు వచ్చి 1 అవర్ పట్టింది వాళ్ళకు ఆ రూమ్ క్లీన్ చేయడానికి. అంతా క్లీన్ చేసి మాపేసేసి వెళ్ళారు. చూడండి గైస్, మనము ఎక్కడ వెళ్ళినా కానీ మన ఇంటి దగ్గర ఎలా ఉంచుకుంటామో అలా ఉంచితే బాగుంటుంది. అందరూ రెడీ అయ్యి సేవకైతే వెళ్తున్నారు. మన మార్నింగ్ 9కి కూడా అందరికీ ఒక్క దగ్గర కూర్చోబెట్టి అన్ని విషయాలు చెప్పి సేవకైతే పంపిస్తారు. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye guys.